Taste Daily. Taste the Daily.
Present తెలుగుతో పాటు నార్త్ లోనూ ఫుల్ బిజీగా ఉన్న సీనియర్ బ్యూటీ తమన్నా ఒక్కరే. హీరోయిన్ రోల్స్ చేయకపోయినా స్పెషల్ సాంగ్స్ తో అద్దరగొడుతున్నారు ఈ భామ. అయితే ఇప్పటికీ గ్లామరస్ లుక్స్ తో వావ్ అనిపించే ఈ బ్యూటీ ఆ గ్లామర్ కారణంగానే ఒక బ్లాక్ బస్టర్ సినిమాలో ఛాన్స్ మిస్ అయ్యారు. ఎలా అనుకుంటున్నారా? అయితే watch this story. Recent times లో హీరోయిన్ రోల్స్ తో కన్నా స్పెషల్ సాంగ్స్ తోనే బిజీగా ఉంటున్నారు మిల్కీ బ్యూటీ తమన్నా. సౌత్ తో పాటు నార్త్ లోనూ చాలా సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ లో మెరుస్తున్నారు. అంతేకాదు, తమన్నా చేస్తున్న స్పెషల్ సాంగ్స్ ఆ సినిమాల సక్సెస్ లో కీ రోల్ ప్లే చేస్తున్నాయి. ఈ రేంజ్ లో క్రేజ్ ఉన్న తమన్నా ఓ బ్లాక్ బస్టర్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసే ఛాన్స్ మిస్ అయ్యారు. ప్రజెంట్ నేషనల్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోన్న ధురంధర్ సినిమాలో నటించే ఛాన్స్ మిల్కీకి వచ్చినట్టే వచ్చి చేజారింది. అందుకు కారణం ఆమె గ్లామరే. ధురంధర్ సినిమాలో కీలక సన్నివేశంలో వచ్చే షరారత్ అనే సాంగ్ కు ముందు తమన్నానే తీసుకోవాలనుకున్నారు మేకర్స్. కొరియోగ్రాఫర్ విజయ్ గంగూలీ తమన్నాను దృష్టిలో పెట్టుకునే సాంగ్ కంపోజ్ చేశారు. కానీ దర్శకుడు ఆదిత్యధర్ మాత్రం ఆ సాంగ్ కు తమన్నా కరెక్ట్ కాదని ఫీల్ అయ్యారు. తమన్నా నటిస్తే ఆమె గ్లామర్ కంటెంట్ ను డామినేట్ చేస్తుందని, అప్పుడు అది స్పెషల్ సాంగ్ అవుతుంది కానీ కథతో ట్రావెల్ చేస్తున్నట్టుగా ఉండదని భావించారు. అందుకే తమన్నాకు బదులు ఆయిషా ఖాన్, క్రిస్టల్ డిసౌజాను తీసుకున్నారు. ఈ న్యూస్ బయటకు రావడంతో ఈ సాంగ్ కూడా తమన్నా ఖాతాలో పడి ఉంటే ఆమె ఫిల్మోగ్రఫీలో మరో బ్లాక్ బస్టర్ యాడ్ అయి ఉండేదని ఫీల్ అవుతున్నారు మిల్కీ ఫ్యాన్స్.